You.
Love you, madam. Love you. <laughs> Sorry, please. Thank you. I love you, madam.
చెప్పండి.
Today చాలా బాగా అయింది మేడం మెడిటేషన్ ఈరోజు నాకు హీలింగ్ సూపర్ అసలు. ఆ డివోషనల్ అది ఇచ్చారు కదా మీరు, హీలింగ్, డివోషనల్ హీలింగ్ స్పెషల్ గా. అప్పుడు చాలా గ్రేట్ గా జరిగింది అనమాట. అంటే ఒక గోల్డ్ కలర్ లైటింగ్ వచ్చేసి డివోషనల్ హ్యాండ్స్ నా హెడ్ చుట్టూ ఇలా ఇలా చేస్తూ క్లీన్ చేసి లాస్ట్ లో బ్లెస్ చేసి వెళ్ళినాయి హ్యాండ్స్, టూ హ్యాండ్స్ కూడా.
డివైన్ బ్లెస్సింగ్స్ వచ్చింది మీకు.
Yes madam, totally, totally, totally heal, 100%.
Very happy. Yes, you're totally healed. I'm happy to listen to this.
High energy. చాలా బాగుంది అసలు.
Very nice. Thank you, dear, for sharing.
అలా చేస్తూ ఉంటే డివైన్ డివోషన్ అనగానే నాకు స్టార్ట్ అయిపోయింది వెంటనే.
Very good.
చాలా ఇప్పటికీ కూడా ఆ vibration అలా ఉంది మేడం, నాకు పాస్ అవుతుంది అనమాట.
Very good. You are పట్టుకొని just hold on to it. Just relax for some time.
Yes madam, definitely.
అలాగే ఉండండి. Okay, thank you.
Thank you madam. Fine madam.
Anybody?
Good morning.
Yes, Anjali గారు, టెల్ మీ. నమస్తే, ఎలా
అదే మీరు
Clear?
Clear అయింది. క్లియర్ అయింది.
Complete. Beautiful.
Yesterday మా అక్కయ్య వాళ్ళ కూతురికి అసలు బాగాలేకుండే అనమాట. మైగ్రేన్ పెయిన్ అది ఎక్కువ ఉండే, నరాలు లాగేసినట్టు, కట్ అయిపోతున్నట్టు పెయిన్ ఎక్కువ ఉండే. మీరు అది రాసి తీసేయమన్నప్పుడు ఆమె చెప్పానన్నమాట. అది క్లాస్ అయిపోయేలోపే ఆమెకు పెయిన్ అంతా పోయిందని చెప్పింది.
Excellent, excellent.
మళ్ళీ ఇంకోటేమో ఇవాళ ఎర్లీ మార్నింగ్ 4:45కి డ్రీమ్ లో అక్షయ పాత్ర కనిపించింది.
Wow.
Srinivas గారు 300 crores అని చెప్తున్నారు.
Oh, wow.
వేరే అమ్మాయికి అక్షయ పాత్ర ఎలా పెట్టుకోవాలో అడుగుతుంది తను.
తథాస్తు శ్రీనివాస్.
ఎల్లో పాట్ కనిపించింది, అందులో నేను చెప్తున్నాను అనమాట, ఇలా ఇలా పెట్టుకోవాలి అని చెప్తే శ్రీనివాస గారేమో కరోడ్స్ గురించి చెప్తున్నారు, మళ్ళా మెయిల్కి వచ్చేసింది.
తథాస్తు.
Thank you ma'am.
Divine blessings to you.
Srinivas గారు Full happy.
Yes, Goosebumps వస్తాయి.
<chuckles> మీ డ్రీమ్ మీ మీ బ్లెస్సింగ్స్ ఉండాలి మ్యామ్. శ్రీనివాస్ గారు thank you.
Definitely divine blessings ఉంది అందరికీ. I'm so happy for you. You could heal and you could connect, you could clear all your feelings.
అరే! బ్రహ్మముహూర్తంలో డ్రీమ్ కనిపించింది గదా! అదే సో హ్యాపీ.
100% జరుగుతుంది. 100. ఎప్పుడు ఏమి క్వశ్చన్ అడగకూడదు యూనివర్స్కి. Just forget it. It 100% on the way.
me blessings ఉండాలి Ma'am.
On the way.
Me blessings ఎప్పుడు ఉండాలి ఇలా.
Yes. అందరూ we all will bless.
Thank you. Thank you ma'am. <chuckles>
Congratulations for attracting 300 crores. <laughs> Yes, congratulations.
Thank you ma'am.
Good year. Thank you.
Thank you Anjali గారు. 300 crores వస్తాయి మీకు, బట్ ఎప్పుడు కావాలో రాసుకోండి. ఒక Time పెట్టుకోవాలి, ఒక టైం పెట్టుకోవాలి.
Thank you sir.
300 crores కాదు, మనం గట్టిగా తెలుసుకుని 3000 crores కూడా తెచ్చుకోవచ్చు. ఎందుకంటే
అసలు మనీ గురించి ఆలోచించలేదు. మీరెప్పుడు ఆలోచించొద్దన్నారు గదా! వస్తే అయినా గూడా డ్రీమ్ అలా వచ్చింది మరి నిజం అవ్వాలి. <chuckles>
అవుతుందండి, ఇది వచ్చే ముందు సిగ్నల్ వస్తుంది మనకి. వస్తే మనం ఎప్పుడైతే 100% హీల్ అయ్యామో ఆటోమేటిక్గా అన్ని అట్రాక్ట్ చేస్తాం. మనకి ఏదో ఖచ్చితంగా వస్తుంది, బట్ రైట్ టైంకి వస్తుంది.
అదే.
కాన్ఫిడెంట్ ఉండడం
ఆ! మీకు ఏ డౌట్ ఉన్నా మోటివేట్ జేస్తున్నారు గదా మీరు. అందుకే అట్లా అనిపించింది.
ఖచ్చితంగా వస్తాయి మేడం. మనకు కావాల్సిన అన్ని కావాలి, అన్ని ఎంజాయ్ చేయాలి. అయిపోయింది పాత లైఫ్ అయిపోయింది, పాత లైఫ్ అయిపోయింది.
Thank you.
బెంగళూరు బాధలు బయలు అన్ని ఈ క్లాస్ కంటే నాకు ముందు ఇక వచ్చిన తర్వాత ఏదో మన చేతిలో ఉంది.
హ్మ్.
Everything is positive,
అవునండి. అసలు ఇప్పుడు ఏ ఆలోచన లేదు. అన్నీ పాజిటివ్‌గానే ఆలోచిస్తున్నా.
limitless,
<chuckles>
positive ఆలోచన, అప్పుడు అన్నీ వస్తాయండి.
హ్మ్.
Thank you.
Thank you sir.
Good morning each and everyone.
Good morning sir.
Sir.
So అది ఈరోజు మనకి లో ఎనర్జీ గురించి చెప్పారు కదా,
Yes.
అసలు లో ఎనర్జీ ఎందుకు వస్తుంది మనకి? ఎవరైనా చెప్తారా? లో ఎనర్జీ మనకి ఎందుకు వస్తుంది? భాషా గారు.
ఎక్కువ ఫీలింగ్స్ ఉంటాయి సార్, డిగ్రీస్ అయిపోతే బాడీ అంతా, అంటే ఎమోషన్ ఎక్కువగా ఫీలింగ్స్ ఉంటాయి కదా మనకు, పనులు కాకుంటే అప్పుడు లో ఫీలింగ్స్ ఉంటాయి సార్.
మరి లో ఎనర్జీ పోయి హై ఎనర్జీ రావాలంటే ఏం చేయాలండి?
ఆ ఫీలింగ్స్ అన్నీ తీసేయాలి.
హై ఎనర్జీ అంటే మనకు ఏదైనా అనుకున్నప్పుడు కొత్తగా ఏదైనా మనకు అంటే మనకు వర్క్ అయిపోయి చాలా హ్యాపీగా అయిపోతాం చూడండి, అప్పుడు 1000 వోల్టేజ్తో ఉంటుంది సార్ బాడీ అంతా.
సో సూపర్ సార్, బాగా చెప్పారు. Anybody else?
మీకు హై ఎనర్జీ రావడానికి మీరు ఏం చేయాలి?
మన వర్క్స్ అన్ని కూడా డెఫినెట్లీ మనం సాధించగలం అన్న హై పాజిటివ్ ఎనర్జీతో ఉండాలి సార్. ఎప్పుడు కూడా ఉండేటప్పుడు మనం హై ఎనర్జీలోనే ఉంటాము. అక్కడ హై లెవెల్ ఎప్పుడు కూడా థాట్స్ కూడా హై లెవెల్లో ఉండాలి మనకి. ఎప్పుడు ఒకే ఆలోచన కాకుండా అన్ని కూడా ఏది మన లైఫ్ లో వచ్చినా కూడా అది పాజిటివ్ చేయాలి. ప్రతిదీ కూడా హ్యాపీగా తీసుకోవాలి. అప్పుడు హ్యాపీనెస్ ఫీల్ చేసుకుంటే ఆటోమేటిక్గా అన్ని వస్తాయి సార్.
వెరీ గుడ్ అండి. ఇప్పుడు లో ఎనర్జీ అనేది ఎందుకు వస్తుందంటే మనకి లో ఎనర్జీ మనకి ఎందుకు వస్తుందంటే మళ్ళీ ఎవరైనా కామెడీ చేస్తే వస్తుంది. మళ్ళీ ఎవరైనా కామెడీ చేస్తే వస్తుంది, ఫిజికల్గా కానీ ప్రత్యక్షంగా ఫస్ట్ మన కామెడీ మనకు లో ఎనర్జీ వస్తుంది. మనకున్న నమ్మకం ఉంటుంది, కానీ ఎవరో ఏదో అంటారు, మనం ఫీల్ అవుతాం. ఎప్పుడైతే ఫీల్ అయ్యి మన ఎనర్జీ లెవెల్స్ పడిపోతాయి. దాన్ని మనం తీసుకోకూడదు మైండ్లో.
Yes sir.
Main feelings and second one emotions. మనకి ఏదైనా పని అవ్వకపోతే మనం దాని గురించి ఆలోచిస్తాం. దాని గురించి ఆలోచించడం వల్ల అవుతుందో లేదో టెన్షన్తో మనం ఇంకా ఎనర్జీ పడిపోతుంది. అలాంటి టైంలో ఏం చేయాలంటే దాని గురించి ఆలోచించకూడదు. అయిందంటే ఊహించుకోవాలి. విజయలక్ష్మి క్లాస్లో మార్నింగ్ చెప్తున్నారు, ఏదైనా ఒక ప్రాబ్లం రాయండి అని చెప్పి. ఆ ప్రాబ్లం అంటే మీరు ఏం రాయాలంటే ఉన్న 20 మందిలో ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది. మీకు ఏ ప్రాబ్లం అయినా అది రాయాలి. సపోజ్ ఫైనాన్స్ అయితే ఫైనాన్షియల్ ఇష్యూస్ అయితే ఫైనాన్షియల్ ప్రాబ్లం రాయాలి. అది మీరు 5 ఎలిమెంట్స్ చేస్తే పని అయిపోతుంది. తర్వాత క్లాస్ అయ్యాక మీకు డబ్బులు వచ్చిన ఇమేజ్ చేసుకోవాలి. అంజయ్య గారు 300 కోట్లు, పద్మ గారు 1000 కోట్లు, సురేష్ గారు 1,00,000 కోట్లు, అలా మన ఇష్టం అంతా రాసుకోవచ్చు. అది ఒకసారి రాదు, కానీ ఛార్జీలు వస్తుంది మనం నమ్మితే. మనం నమ్మకపోతే ఏం చేయాలి? నమ్మితే ఏదైనా పాసిబుల్. మనకి అన్నీ కాదు, మనం అన్ని పోవాలి ఫ్రీగా ఉండాలంటే మనం ఏం చేయాలంటే హై ఫ్రీక్వెన్సీ అంటే నవ్వుతూ ఉండాలి. నవ్వుతుంటే అన్ని వచ్చేస్తాయి. ఎవరైనా పట్టించుకోకూడదు. Simple logic. నవ్వుతూ ఉండాలి. మనం సీరియస్ ఉంటే మనతో ఎవరు మాట్లాడరు. నేను మిమ్మల్ని అందరం తిరిగితే మీరు నాతో మాట్లాడతారు, మాట్లాడరు కదా, పోలే చేయరు, రైట్ రాంగ్. సో నవ్వుతూ ఉండండి. మీకు నవ్వు రావట్లేదా ఇలా అద్దంలో చూసుకోండి, ఆడు నవ్వు వస్తుంది. మనం బయటికి వెళ్ళి రెడీ అయ్యి కాదు, మీ కారణం వల్ల అద్దంలో చూసుకుంటే నవ్వు వస్తుంది. ఎప్పుడైతే మీరు ఆత్మలో నవ్వారో అన్ని అట్రాక్ట్ చేస్తారు. Smile is most important. ఈ రోజు నవ్వండి. మనం పెద్దవాళ్ళ చిన్న విషయం వదిలేండి, చిన్నపిల్లలు నవ్వండి, అన్ని మీ కాళ్ళకి వస్తాయి. మీరు బ్యాంకులో విత్డ్రా చేయకూడదు నందిని గారు, మీ హస్బెండ్ తెచ్చేస్తారు డబ్బులు మీకు.
హ్మ్.
ఓకేనా? Be positive, keep smile always.
ఏంటండి? మళ్ళీ ఒకసారి చెప్పండి. హ్మ్.
మీరు బ్యాంకులో అమౌంట్ విత్డ్రా చేయనవసరం లేదు, మీ హస్బెండ్ డబ్బులు తెచ్చి చేపిస్తారు.
ఆహా! Thank you sir.
మీకు ఏది కావాలో మీకు ఆధార్కి వస్తుంది.
<giggles>
నవ్వుతూ ఉండండి, ఓకేనా?
ఓకే.
ఎవరిని పట్టించుకోవద్దు, మనకు అనవసరం. మనకు వచ్చింది దేనికి?
<giggles>
ఎంజాయ్ చేయడానికి, సాధించడానికి.
హ్మ్.
చాలా ఈజీ.
నాకు రాలా, మీకు వస్తాయి, నమ్మాలంతే. సో మన చేసే ఫస్ట్ డ్యూటీ ఏంటంటే పొద్దున్న సాయంత్రం దాకా నవ్వడమే.
హ్మ్. హ్మ్.
నవ్వడం తప్ప ఇంకేమొద్దు. నవ్వితే మర్చిపోతాను నేను. నవ్వితే అన్ని ఎదుర్కొంటే మన దగ్గరకు వస్తాయి. Smile is main thing for attract anything.
హ్మ్.
ప్రశాంతంగా నవ్వండి, హ్యాపీగా నవ్వండి, అన్నీ వస్తాయి. ఓకేనా? Thank you, thank you Jayalakshmi గారు,
Thank you.
Thank you sir.
thank you Chaitanya గారు.
Thank you ma'am.
Thank you madam.
Sir, thank you sir.
చెప్పండి.
Good advice, good advice ఇచ్చినారు. Laughing to daily every day అని.
మనం మర్చిపోయాం సార్, మనకి ఎలా ఉందంటే మర్చిపోయాం, కాబట్టి మర్చిపోయాం.
అదే సార్, అదే అదే ఆల్వేస్ లాఫింగ్.
మనం అయితే పెద్ద పెద్దోళ్ళు అయిపోయాం, మనం అయితే పెద్ద పెద్దోళ్ళు అయిపోయాం, మన లైఫ్ అయితే ముగిసిపోయింది.
Sir, okay
నేను నవ్వుతే ఎవరేమనుకుంటారు, ఏంటి ఇది? చిన్నపిల్లలు, మనం చిన్నపిల్లలు నవ్వాలి.
అందులో okay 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 okay
అప్పుడు అన్ని పోతాయి, పారిపోతాయి, పారిపోతాయి. సమస్యలు నాన్నకు భయపడతాయి, ఆలోచన అవి భయపడతాయి, మనం భయపడతాయి, అవి భయపడతాయి మన So keep smile, keep smile always.
okay
మీరు ఎవరు రాలేదు అనుకోండి, యూట్యూబ్ జబర్దస్త్ చూడండి, లేదా కెమెరా చూడండి, ఆల్రెడీ వస్తుంది.
okay sir.
ఓకేనా? నవ్వుతూ ఉండండి, అన్ని సాధించగలరు.
Okay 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 sir.
ఇలాగ నవ్వాలి, ఇంకేకా నవ్వాలి, మనస్ఫూర్తిగా నవ్వాలి.
Okay okay sir.
Thank you, thank you so much.
Okay, thank you sir.
Thank you sir. Thank you madam.
Thank you.